ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి భక్తులకి శుభవార్త అండి. శ్రీవారి సేవ జనవరి డిసెంబర్ నెల కోటా వచ్చి ఈ నెల ముప్పయో తారీఖున పదకొండు గంటలకు రిలీజ్ అవుతున్నాయండి. శ్రీవారి సేవ, నవనీత సేవ, పరకామణి సేవ, శ్రీవారి సేవ తిరుపతి అన్నీ కూడా ఉదయం పదకొండు గంటలకి రిలీజ్ అవుతున్నాయండి ఈ నెల ముప్పయో తారీఖున. అలాగే వైకుంఠ ఏకాదశికి సంబంధించిన శ్రీవారి సేవ వచ్చి ఈ నెల ముప్పయో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటలకు రిలీజ్ అవుతున్నాయండి. ఈ వైకుంఠ ఏకాదశికి వచ్చి ఏజ్ లిమిట్ ఉంటుందండి. యాభై సంవత్సరాల లోపు మాత్రమే అప్లై చేసుకోవాలి. యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళు వైకుంఠ ఏకాదశికి ఎలిజిబుల్ కారు. భక్తులు గమనించుకోగలరు. అలాగే Vaikuntha Ekadashi three hundred rupees tickets ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారు అని కూడా అడుగుతున్నారండి. దాని నుంచి టీటీడీ నుంచి ఎటువంటి అప్డేటు రాలేదు. డిసెంబర్లో రిలీజ్ చేసే అవకాశం ఉంది త్రీ హండ్రెడ్ టికెట్స్.